ఏమైనా స్మెల్లా ఏమైనా స్మెల్లా చూసారా ఆయిల్ అనేది ఎలా వచ్చిందో.
వా!
మనము లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర
నాకు ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీ.
ఒక్కసారి ఇలా పట్టుకొని ఇలా ఇలా తిప్పుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ అయితే బంద్ చేసేయాలి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. బయటికి వెళ్ళి అయితే తిరిగేసి వచ్చామండి. మార్కెట్కి వెళ్ళాము, డీమార్ట్కి వెళ్ళాము. ఇలాగ అంత టైం అయితే పన్నెండున్నర అయిపోయింది. టైం అయితే చాలా అయిపోయింది. అయితే ఒక పొయ్యి మీద రైస్ పెట్టుకున్నాను. నేనైతే ఈరోజు గుత్తి వంకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. గుత్తి వంకాయ కర్రీకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. టకా టకా కర్రీ అయితే చేపించేసి నేనైతే ఏం చే ఏం బజార్ చేశాను, మార్కెట్లో ఏం తీసుకొచ్చారు, డీమార్ట్లో ఏం కొన్నాను అవి కూడా చూపిస్తాను మీకు. అయితే నేనైతే కర్రీ అయితే టకటకా చేసేస్తానండి, ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆకలి స్టార్ట్ అయిపోతాయి. అందుకోసం అయితే నేనైతే ఇవైతే తీసుకున్నానండి. పల్లీలు నువ్వులు వేసి అయితే గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తాను. ఈ టైప్ ఆఫ్ గుత్తి వంకాయ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. గ్రేవీతో మీరు చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది.
అయితదనమాట.
దీనికోసం అయితే మనము పల్లీలు నువ్వులు అయితే ఫస్ట్ ఏం చేసుకోవాలండి. కొంచెం ఒక గుప్పుడు పల్లీల వరకు తీసుకున్నాను. పల్లీలు వేయించేసుకున్నాము. రోజు అనుకోకుండా వెళ్ళానండి మార్కెట్కి. మార్కెట్కి లైనింగ్స్ కోసమని వెళ్ళాను. బ్లౌజులకి సీజన్ కదా, ఆషాఢం అయితే వచ్చేసింది కదా, ఇంకా నాకైతే ఫుల్ వర్క్ అయితే ఉంటుందండి. అన్ సీజన్లో అయితే కొంచెం తక్కువ ఉంటుంది, సీజన్లో అయితే కొంచెం వర్క్ ఎక్కువే ఉంటుంది అనమాట. అటు టైలరింగ్ని మేనేజ్ చేయాలి, ఇటు యూట్యూబ్ని చేయాలి. ఎలా చేయాలో నాకేమైతే అర్థమైతే లేదు, కానీ చేయాలి తప్ప. మనము పొట్టు తీసేసుకోవాలండి, అందుకోసం అయితే వేయించుకోవాలన్నమాట. ఇక నువ్వులు అనేది ఏ కర్రీలోనే వేసుకోవచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. నేను పదే పదే చెప్తాను, ఆరోగ్యానికి అయితే నువ్వులు చాలా మంచిదండి. మేమైతే చాలా ఎక్కువ తింటాము కర్రీలలో కానీ, మాకు ఏదైనా తినాలనిపించినప్పుడైనా కానీ నువ్వులు ఉంటాయి కదా ఇంట్లో, ఆ నువ్వుల్లో బెల్లం వేసేసి మిక్సీ పట్టేస్తానండి. అదైతే చాలా బాగుంటుంది. మేమైతే సిమిలే అంటాం దాన్ని, చాలా బాగుంటుంది అనమాట. అలా కూడా తినేయచ్చు, అది ఇంకా ఆరోగ్యానికి మంచిది. వేయించకుండా పచ్చి నువ్వులే, పచ్చి పచ్చి నువ్వులు మిక్సీ పట్టేసి బెల్లం తురిమేసి అది కూడా మిక్సీలో వేసి పట్టేస్తాను అనమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్, నాకైతే చాలా ఇష్టము. నువ్వులైతే తినాలండి బాగా. పల్లీలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోనే మనము నువ్వులు కూడా వేయించేసుకుందాము. నువ్వులు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, కొబ్బరి ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇందులో అయితే గసగసాలేనండి, ఎందుకంటే నువ్వులు వేస్తున్నాను పల్లీలు వేస్తున్నాను కదా, ఇంకా గసగసాలు అవసరం లేదు మనకి.
ఈరోజైతే పొద్దుట లైనింగ్లు తీసుకురావడానికి వెళ్ళానండి. తీసుకెళ్తూ తీసుకెళ్తూ కొన్ని సరుకులు అయితే లేవు. బాబుని వెంట పెట్టుకుని వెళ్ళి అలా డైమార్ట్కి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా తీసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం మసాలా పొడి అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి వచ్చేసి ఉల్లిపాయలు తీసుకున్నాను, వంకాయలు తీసుకున్నాను. ఇవైతే మంచిగా తరిగేసుకుంటాను. ఇదిగోనండి, వేయించుకున్నవన్నీ కూడా నేనైతే పొడి చేసేసుకుంటాను. ఇదైతే చాలా గ్రేవీ వస్తుంది అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది వేసుకున్నప్పుడు మనము ఉల్లిపాయ అనేది చాలా తక్కువ వేసుకోవాలి. ఇదిగోనండి, ఉల్లిపాయలు అయితే ఈ సైజులో ఒక మూడు అయితే తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ అయితే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనము నువ్వుల పొడి, పల్లి పొడి వేసుకుంటున్నాం కదా, మనకి గ్రేవీ అనేది వచ్చేస్తుంది అనమాట. వంకాయలు అయితే ఉప్పేసి కడుక్కున్నానండి. ఉప్పేసి కడుక్కొని మళ్ళీ నేను ఉప్పు నీటిలోకి అయితే తెచ్చుకున్నాను. మనము మసాలా వంకాయలాగా కోసేసుకోవాలన్నమాట. ఇవైతే ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చానండి. చూసారా, లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా పేస్ట్ అయితే చేసేసుకోవాలండి. నేను చేస్తాను. మనము కట్ చేసుకున్న వంకాయలు ముందుగా ఫ్రై చేసుకుంటానండి. ఈ గుత్తి వంకాయ కర్రీ అయితే ఇందులో పెట్టి కూడా వండుతారు, అలా కూడా వండుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వంకాయలు, ఈ వంకాయలు ఇంత నల్లగున్న వంకాయలు అయితే తొందరగా మగ్గవండి. ముందులో ముందు మనము ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి, వంకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. వంకాయల్లో చాలా రకాలు ఉంటాయండి. ఇవైతే హైబ్రిడ్ వంకాయలు, నల్లగా బాగా డార్క్గా ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని వంకాయలు అయితే మనము ఇలా ఫ్రై చేసుకునే అవసరం లేదు, డైరెక్ట్ అందులో మసాలా కూరేసుకుని అలా కూడా చేసేసుకోవచ్చు. ఇవేమంటే తొందరగా ఉడకవు అనమాట. అందుకే నేను ఇలా ఫ్రై చేశాను.
ఇదిగోనండి, వంకాయలు అయితే తీసుకున్న తర్వాత నేను మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముద్ద వేసేసుకుంటున్నాను. మనకి ఆయిల్ అయితే సరిపోద్దండి, బాగా ఎక్కువైతే ఏం లేదు. ఇదిగోనండి, ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటే రెండు కలిపి మనకి ఒకటేసారి ఫ్రై అవుతాయి, పచ్చి స్మెల్ పోతుంది అనమాట. కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఏ కర్రీలైనా కానీ కరివేపాకు అయితే వేసుకోండి, మనకి ఫ్లేవర్ బాగుంటుంది, కళ్ళకు కూడా కరివేపాకు చాలా మంచిది. ఇదిగోనండి, మనకి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి స్మెల్ అయితే పోయింది. ఇప్పుడు మనము ఇందులో పసుపు ఒక స్పూన్ వరకు, కారం సరిపడినంత, ఉప్పు కూడా మనకి టేస్ట్కి తగినంత. ఇప్పుడు మనం వంకాయలు అనేది ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని మొత్తం ఈ ఉల్లిపాయ ఉప్పు కారం పట్టేటట్టు మొత్తం కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు అయితే అలా వదిలేసానండి, ఉప్పు కారం బాగా పట్టింది. ఇప్పుడు మనము తగినన్ని నీళ్ళు. మనకు ఆల్రెడీ వంకాయ అనేది నేను ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను కదా, మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ వాటర్ పోయడం వల్ల మసాలా అనేది వంకాయ బాగా తీసుకుంటుంది అనమాట. ఉప్పు కారం రెండు బాగా తీసుకుని టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. ఇది కొంచెం ఉడుకు పట్టిన తర్వాత మనం ఇందాక పల్లీలు, నువ్వులు, గరం మసాలా పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి అనేది జల్లేసుకోవాలండి. అప్పుడు చాలా బాగుంటుంది మన కర్రీ అయితే. ఈ వీధిలో వండితే ఆ లైన్కి అయితే స్మెల్ రావాల్సిందే. గుత్తి వంకాయ కర్రీ అంత బాగుంటుందండి. వంకాయ కర్రీ అంటే చాలామంది ఇష్టపడతారు, అందులో మేము కూడా. మా బాబు గుత్తి వంకాయ కర్రీ అయితే బాగా ఇష్టపడతాడండి. వంకాయ కూర అంటే కొంచెం పేచి పెడతాడు, కానీ గుత్తి వంకాయ చేస్తే చాలా ఇష్టంగా తింటాడనమాట. ఓకేనండి, ఇప్పుడైతే మనము ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. అయితే చూసుకుందాం, ఒక ఐదు నిమిషాలు అయితే అయింది. ఇదిగో చూడండి, ఈ విధంగా వచ్చిందనమాట. స్మెల్కి మా బాబు వా అంటున్నాడు. ఇప్పుడు మనము ఈ పొడిగొట్టుకున్న ఇదేం పొడి చూసారు కదా, పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా నేను వేరు వేరుగా ఫ్రై చేసుకుని కలుపుకుని పొడి చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పొడి అయితే మనము జల్లేయడమే. అసలైన టేస్ట్ ఇప్పుడే వస్తుందండి దీనికి. ఇదిగో చూసారా, ఇంత గ్రేవీతో ఈ టేస్ట్ అయితే సూపర్ అండి. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనము మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక్క ఐదు నిమిషాల తర్వాత చూద్దాము, ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట. ఏమైనా స్మెల్లా ఏమైనా స్మెల్లా చూసారా ఆయిల్ అనేది ఎలా వచ్చిందో.
వా,
మనము లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర
నాకు ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీ.
ఒక్కసారి ఇలా పట్టుకొని ఇలా ఇలా తిప్పుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ అయితే బంద్ చేసేయాలి. అంతేనండి, మన గుత్తి వంకాయ కర్రీ వేడి వేడి కుతకుతలాడుతుంది. మన కడుపు కూడా కుతకుతలాడుతుంది. మాకైతే తినడానికైతే ఇక రెడీ అయిపోతాము. లంచ్ చేస్తూ చేస్తూ టేస్ట్ ఎట్లా వచ్చిందో మీతో అయితే షేర్ చేసుకుంటాను. లంచ్ టైం అయితే అయిపోయిందండి. ఇందాకే చేయాలి, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. మా పిల్లలకి గుత్తి వంకాయ కర్రీలకు బటర్ నాను ఆర్డర్ చేసుకున్నారు. బటర్ నాన్ వచ్చే వరకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ అయిందనమాట. ఈరోజైతే కుమ్ముడే గుత్తి వంకాయ సండే సాటర్డే స్పెషల్ గుత్తి వంకాయ స్పెషల్ అనమాట. ఓకేనా? ఈ రకంగా ట్రై చేయండి గుత్తి వంకాయ. ఇష్టం లేని వాళ్ళు కూడా, వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారనమాట. చాలా చాలా బాగుంటుంది. సూపర్ అండి. మా చిన్నోడు అన్నాడు, అమ్మా ఇందులోకైతే బటర్ నాన్ అయితే సూపర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోవాలా అన్నాడు. సూపర్ అండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి అప్పుడప్పుడు. మనకి నాన్ వెజే కదండి, వెజ్లో కూడా నాన్ వెజ్కి మించి చేసుకోవచ్చు. కాకపోతే చాలామంది ఇష్టపడరు, కానీ నేనైతే ఏ టు జెడ్ అన్నీ ఇష్టపడతా. నాన్ వెజే ఉండాలని ఏం లేదు, వెజ్ కూడా చాలా ఇష్టంగా తింటాను. అందులో గుత్తి వంకాయ ఇట్లాంటి మసాలా కర్రీలు అయితే సూపర్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఓకేనండి. ఇంకైతే మేము ముగ్గురం కలిసి కూర్చుని అయితే తింటాము. మా బాబును కూడా రారా నాతో పాటు నువ్వు కూడా తినేవంటే, లేదు రమ్మ నువ్వు తీసేసే అని అన్నాడు. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీరు కూడా వంకాయ కర్రీ ఇలానే ట్రై చేయండి. గుత్తి వంకాయ కర్రీ సూపర్ ఉంటుంది. నువ్వుల పొడి పల్లి పొడితో చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా మరి? Bye bye.